Hi hello welcome back to Padhus World. అందరూ బాగున్నారా? ఈరోజు నిజంగా తిరుమలలో జరిగిన వెంకటేశ్వర స్వామి మహిమ నేను మీతో షేర్ చేయాలని వచ్చేసాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అంతా నిజమే చెప్తాను, అబద్ధం ఎక్కడా ఉండదండి. ఈ వీడియోస్లో ప్రతిదీ నేను చెప్పేది నిజమే, నా లైఫ్లో జరిగిందని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే లేట్ చేయకుండా ఆ నిజంగా జరిగిన ఆ సంఘటన ఏదో నేను మీతో షేర్ చేస్తాను. మా అమ్మకి హెల్త్ బాగలేదని వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాను నేను. అమ్మకి హెల్త్ బాగైపోతే నేను కొండకు నడిచి వచ్చి నా తలనీలాలు మీకు సమర్పిస్తానని. అలాగే ముడుపు కట్టంగానే అమ్మకి కొంచెం పర్వాలేదు అనిపించింది. సరే ముడుపు ముందుగా చెల్లిచ్చేస్తే ఇంకా తొందరగా తగ్గిపోతుందని చెప్పారు. సరే అందరూ తమిళనాడులో పురటాసి మాసం అని అంటారు, అంటే తిరువల నెల తెలుగులో. ఆ మాసంలో బయలుదేరి వెళ్ళామండి అందరం. తిరుమల నుంచి నడిచి వెళ్తూ ఉంటే వాళ్ళు చెప్పారు, ఇప్పుడు జనం ఎక్కువ ఉంటారు, నువ్వు గుండు ఇవ్వాలంటే అది కుదరదు పద్మ, ఇంకెప్పుడైనా నువ్వు ఇచ్చుకో అని చెప్పారు. సరే భగవంతుడి ఇష్టం, నేనైతే ముడుపు తీసుకొని తలనీలాలు సమర్పించాలని బయలుదేరేశాను. ఇంకా నీ ఇష్టం అయ్యా, నీ ముడుపు నీ మొక్కు నువ్వు చెల్లించుకుంటావా లేదా అనేసి మెట్లు ఎక్కుతూ పోతున్నాం. సరే మెట్లు ఎక్కేసాము. మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఒక సంఘటన, లగేజ్ ఎక్కువ అంటే కౌంటర్ కాడ అందరం లేడీస్ వెళ్ళాము. అయితే ఈ లగేజ్ మనం పెట్టేసి పోవాలంటే లేట్ అవుతుంది, అందరూ ఎవరో లగేజ్ వాళ్ళు తీసుకొని నడిచి వెళ్ళిపోదామని ప్లాన్ చేసేసారు. నాకు లగేజు నేను కొండ ఎక్కగలుగుతానా అనే భయం వచ్చేసింది. అయితే భగవంతుడి మీద భారం వేసి ఎక్కాను. అస్సలు నేను ఎలా ఎక్కానో ఆ శ్రీనివాసుడే తీసుకెళ్ళినంత ఇదయిందండి నిజంగా నాకు. ఎలాగోలా కొండ ఎక్కేసాను. ఇంకా తలనీలాలు ఇంకా నీ ఇష్టం అనుకుంటా పోతున్నాను కదా. కొండపైకి పోగానే తెల్లటి బట్టలు వేసుకొని ఈ సేవ చేయడానికి వస్తారు కదా, ఆయన అక్కడ నిల్చుకో ఉన్నాడు. అప్పుడు వాళ్ళు అడిగారు, ఇలా తలనీలాలు ఇవ్వాలంటున్నారు, వీలు పడుతుంది అంటే ఆయనే దగ్గరుండి మమ్మల్ని సేవా బస్సులు తిరుగుతూ ఉంటాయి కదా కొండపైన, దాంట్లో తీసుకెళ్ళి తలనీలాలు ఇప్పించి, అదే బస్సు అక్కడే ఉండింది, దాన్ని ఎక్కి మళ్ళీ మేము దర్శనానికి వెళ్ళిపోయామండి. నమ్ముతారో లేదో కానీ జరిగింది మాత్రం ఇది నిజం. నాతో వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళు కూడా అబ్బా నువ్వు అనుకునింది మేము వద్దన్నాము, కానీ భగవంతుడు దగ్గరుండి తన మొక్కు తను చెల్లించుకున్నాడు, అదే బస్సు ఉండదు చూడమ్మాయి అని చెప్పేసి అందరము దర్శనానికి వెళ్ళాము. అయితే మేము టికెట్ బుక్ చేసుకోకుండా ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. అయితే అది తిరువల నెల కాబట్టి జనం ఎక్కువ, అదిగాక ఆ శ్రీనివాసుడు కొండ మీద తీసుకున్న ఆ ఎకరాలన్నీ తిప్పించాడండి క్యూ లైన్లలో. అయినా సరే ఎక్కడా అలసట అనేదే లేదు. ఆ శ్రీనివాసుడే నన్ను తీసుకెళ్ళినట్టుండిందండి. నిజంగా ఆ ప్రయాణం నేను ఎప్పటికీ మర్చిపోను. ఎన్నోసార్లు తిరుమలకి వెళ్ళాను కానీ ఇలాంటి ప్రయాణం నేను ఎప్పుడూ చూడలేదు. నా కళ్ళల్లోనే ఆ దర్శనం అలాగే ఉండిపోయిందండి. శ్రీనివాస సన్నిధికి ఎట్టకేలకు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటూ ఉంటే ఆనందం, చెప్పలేని ఆనందం. పాట వచ్చేస్తుంది నాకే. నాకు ఇష్టమైంది అన్నమయ్య సంకీర్తనలు చాలా ఇష్టం అండి. వాటిల్లో ఒక సంకీర్తన పాడుకుంటూ ఆయన దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. హ్యాపీగా అనిపించింది రావడం. అమ్మకి కొద్ది రోజుల్లోనే నయమైపోయింది. నిజంగా కలియుగ దైవం అయిన ఆ శ్రీనివాసుడి మహిమ చాలా చెప్పలేనండి. నిజంగా జరిగింది ఇది. అదండి నా ఇవాల్టి వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఇంకొక రియల్ స్టోరీతో మళ్ళీ కలుస్తాను. అసలు నేను పుట్టిందే ఆ వెంకటేశ్వర స్వామి వరప్రసాదం అంట. నేను ఆయన అనుగ్రహంతోనే నేను పుట్టానంట. అది ఎలాగో ఏమిటో అనేది రేపు వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. అంతవరకు నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.